ఈ ప్రదేశం అంతా ఖాళీగా ఉంది కదా, కొంచెం సేపట్లో చూడండి ఏం జరుగుతుందో. ఇప్పుడైతే ఖాళీ. అదిగో నేను చెప్పాను కదా, ఆ అబ్బాయి వచ్చాడు, hero of the day. Hi నాన్న. ప్లాన్డ్గా సర్దేస్తున్నారు ఈ హీరో ఆఫ్ the day. నానా, ఈరోజు నా హీరో మీరు, మీ పేరు ఒకసారి చెప్పరా?
Shivadharmaraju sir.
Shiva Shiva Dharmaraj.
Dharmaraju.
So chutney ఇక్కడికి వచ్చి ఫైనల్ టచెస్ ఇస్తున్నాడు శివధర్మరాజ్. శివధర్మరాజే కదా నాన్న? ఈ అబ్బాయి ఆస్తి ఏంటంటే అద్భుతమైన నవ్వు. వద్దన్నంత నవ్వు నవ్వుతాడు. ఒక 1 వీక్ బ్యాక్ నేను ఇట్లా వెళ్తూ ఉంటే ఈ అబ్బాయి ఇక్కడ వెహికల్ చూసి అట్రాక్ట్ అయ్యాను. అట్రాక్ట్ అయ్యి టక్కన వచ్చేసాను. వచ్చేసి తినేసి, బాబు నీ ఇంటర్వ్యూ ఇస్తావా అన్నాను. ఒక నవ్వు నవ్వాడు, కానీ చాలా బిజీ బిజీగా ఉన్నాడు అప్పుడు. సో అంత బిజీగా ఉంటే ఎట్లా, ఏం అడగను, ఏం అడగలేను కదా. అందుకని ఈరోజు తెల్లవారే కాపుగాసి పట్టేసుకున్నాను. ఇదేం చట్నీ నాన్న?
ఈరోజు కొబ్బరికాయ ఎండుమిర్చి చట్నీ.
ఇది
ఇది పల్లీలు పుట్నాలు.
పల్లీలు పుట్నాలు.
స్టార్ట్. ఫస్ట్ కస్టమర్ వచ్చేసాడు. ఇదిగో ప్లేట్లో రెడీ.
శివగారు, మిమ్మల్ని కలవడానికని ఉదయాన్నే లేచాను. నాకు ఆకలేస్తుంది, నాకు కూడా పెట్టవా?
సో మనం కూడా తిందాం అబ్బా. ఆ? ఆ నవ్వు చూస్తూ ఎన్ని ఇడ్లీలు తిందామో చూద్దాం. పాప ఇక్కడే ఎప్పుడు ఇక్కడే తింటుంటావా నాన్న మీరు? వెరీ గుడ్. బాగుంటుందా? ఓ చెప్పాలి, నాకు వినిపించాలి కదా. నేను మా యూట్యూబ్ కోసము రికార్డ్ చేస్తున్నాను. మీరు నోట్లోంచి మాట రాకపోతే నా యూట్యూబ్ ఏమైపోద్ది? ఆయన నవ్వి నువ్వు నవ్వి నాకు శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది? ఏం తీసుకున్నారు? అరే
ఉదయాన్నే ఆకలేసిన వాళ్ళకి ఆపద్బాంధవుడు లాగా వచ్చేసాడు మన శివధర్మరాజు.
ఈ అమ్మాయి సిగ్గుపడుతుందాయా చెప్పడానికి?
రండి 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 రండి, ఇక్కడ టిఫిన్స్ చాలా బాగుంటాయి. 7 రకాల టిఫిన్లు. రండి రండి రండి, వచ్చాయి వచ్చాయి వచ్చేయండి.
ఈ అబ్బాయి పరిశుభ్రతకు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. చూడండి, మూతలు ఏమన్నా తెరిచి ఉంటున్నాడేమో ఒక్క నిమిషం కూడా ఎప్పటికప్పుడు క్లోజ్ చేసేస్తా ఉన్నాడు కదా. మనం గమనించాలి కదా. సార్, ఇదే ఫస్ట్ టైం తింటున్నారా? ఇంత ముందు కూడా అలవాటు ఇక్కడ?
లేదండి, ఇదే ఫస్ట్.
ఫస్ట్ టైమా? అచ్చా.
ఇదివరకు ఒకసారి తిన్నాను బాగానే.
ఏం సార్?
ఇదివరకు ఒకసారి తిన్నామండి, బాగుంటుంది.
తిన్నానా? బాగుంటుందా? బాగుంటుంది. ఒక్క దోశ, 3 బోండాలు విత్ చట్నీ, జస్ట్ 20 రూపాయలు. జస్ట్ 20 రూపాయలు, 20 రూపీస్ ఓన్లీ. ఇది పార్సిల్స్ కోసం ప్యాకింగ్ అనమాట. ఒక క్షణం ఊరుకుండేది లేదు. Work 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 with smile. చూడు నవ్వుతున్నాడు ఎలాగ. నాన్న డిగ్రీ ఎప్పుడు?
2021.
2021లో. అచ్చా. So degree holder. ఏం చదివావు నాన్న?
BSc chemistry అండి.
BSc chemistry. వా వా వా. BSc chemistry 2021లో. ఇప్పుడు చూడు ఎలా హీరో అయిపోయాడు. <laughs> నాకైతే భలే నచ్చాడబ్బా.
డిజిటల్ పేమెంట్, పైసలు గొడవ లేదు, చిల్లర గొడవ లేదు. ఇది ఎట్లా వస్తుంది నాన్న మీకు?
వాళ్ళు పేటిఎం వాళ్ళు స్పాన్సర్ చేస్తారు.
మనం వాళ్ళకి అప్లై చేసుకోవాలనా? అయ్యా
లేదు లేదు, వాళ్ళు టార్గెట్ ఉంటాయి కాబట్టి.
వాళ్ళే వస్తారు మనల్ని ఎత్తుక్కుంటా. ఓరే ఓరే ఓరే. <laughs> సో దీన్ని మనం జేఎన్టీయూ సెంటర్ అంటాము. జేఎన్టీయూ నుంచి ప్రగతి నగర్కి వెళ్ళే దారిలో స్టార్టింగ్ లో ఉన్నాం. ఎలా పోతా ఉంటాయి ప్రగతి నగర్ ఆటోలు. Digital payment, oh very good నాన్న.
YouTube channel.
Hello sir, మీ పేరు?
చెప్పండి. Mahaboob, SK Mahaboob.
Good good good. ఇదే మొదటిసారి ఇక్కడ తింటుమా లేక రెగ్యులర్?
రెగ్యులర్ తిన్నాం.
రెగ్యులర్.
బాగుంటుందండి ఇక్కడ.
బాగుంటుంది.
ఓ very nice. ఈరోజు ఏమేమి తీసుకుంటున్నారు?
దోశ ఉత్తప్ప.
దోశ, ఊతప్పం. చట్నీ బాగుంది కదా ఇక్కడ?
బాగుంది.
బాగుంది. హలో సార్, మీరు కొత్తగా ఈరోజేనా లేకపోతే?
రెగ్యులర్.
ఏంటండి బాబు వీళ్ళందరూ రెగ్యులర్ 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 అంట. ఓ
బండి రాక టిఫిన్ కూడా వేయాలి. ఈ బండి రాకుండా టిఫిన్ కూడా వేయాలి. ఆ రోజు బంద్.
చూసారా ఏమన్నాడు ఆయన? ఈ బండి కానీ రాకపోతే ఇంకా ఆ రోజు టిఫిన్ కూడా చేయడంట, బంద్ అంట, టిఫిన్ చేయకుండా. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, చాలబ్బా ఈ మాట చాలబ్బా.
ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి నాన్న మన దగ్గర?
మొత్తం 7 ఐటమ్స్ ఉన్నాయి సార్.
7. చెప్పవా ఒకసారి?
ఇడ్లీ బోండా, vada దోశ, ఊతప్ప, ఉప్మా పులిహోర.
ఇడ్లీ బోండా, vada దోశ, ఊతప్పం, ఉప్మా పులిహార. ఇది మనకి శివగారు ఇచ్చిన లిస్ట్. ఓయ్ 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 ఓయ్. తను వచ్చేటప్పటికే ఇంత బిజీ లేదు రోడ్డు. చూసారా ఇప్పుడు తను స్టార్ట్ చేశాడు రోడ్డు చూడండి, బిజీ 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 బిజీ, వచ్చే పోయే కార్లు హడావుడి. ఇది ఉప్మా.
వేడి వేడిగా ఉంటుంది, హోమ్లీ ఫుడ్ లేకుండా ఉంటుంది.
అబ్బబ్బబ్బా అబ్బా, వేడి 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 వేడిగా ఉంటుందంట, ఇంట్లో హోమ్లీ ఫుడ్ లాగా ఉంటుందంట. ఇక్కడ షాపు ఈయన కానీ ఏ రోజన్నా పెట్టకపోతే మాత్రం ఈయన అలిగి ఆ రోజు ఇంక తిండంట ఎక్కడ. భలే ఉంది వీళ్ళిద్దరు బంధం.
ఇది ఒకటి.
ఇదిగో బుజ్జి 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 గారెలు గారెలు.
తిన్నోళ్ళకి తిన్నన్ని. రండి వచ్చేయండి. హాట్ బాక్స్ లోంచి వేడి వేడి ఇడ్లీలు.
సార్ మీరు ఈరోజు కొత్త లేకపోతే రోజు తింటారా ఇక్కడ?
ఈరోజు
వీళ్ళంతా ఫ్రెండ్స్ అండి ఆ అబ్బాయికి. అంతే, రోజు వచ్చే కస్టమర్లు కస్టమర్లు కస్టమర్లు. ఏ ఇయర్లో స్టార్ట్ చేశారమ్మా?
ఇయరే 1 ఇయర్ అవుతుంది అంతే.
1 ఇయర్. అచ్చా, అవును. మీ ప్లేస్ మొన్న చెప్పారు ఎక్కడ?
ఎల్లం బండి అండి.
ఎల్లమ్మ బండ. ఇది ఎలా వచ్చింది ఐడియా ఈ సెంటర్?
అంటే ఫస్ట్ ఒక 2 మంత్స్ అలాగా ఇబ్బంది పడ్డామండి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక అతను పెట్టేవారంటే అతను తీస్తారు అక్కడ అన్న తర్వాత ఇలా ఆటో యూనియన్ అన్న ఇలా యూనియన్ ఉంటదండి ఇక్కడ.
పెట్టబోదు కూడా నేనే ఇక్కడ.
అదే.
అవునా? ఓ congrats congrats congrats.
వాళ్ళ డాడీకి చెప్పా, ఇక్కడ పెట్టి ఏం కాదు మాట్లాడదామని చెప్పా.
Oh very good sir, very good sir.
సైకిల్ గొడవ అవుతుంది.
ఏనన్నా?
ఇక్కడ పెట్టాడు, తర్వాత ఇక్కడ పెట్టాడు, గొడవ అవుతుంది అది అంటే ఇక్కడ పెట్టు, మా స్టాండ్ ఎవరేమన్నా అని చెప్పి ఇక్కడ పెట్టి విషయం.
ఒరే, ఒరే. ఆ, ఆ. మీ పేరు చెప్పరా?
నా పేరు బాలు.
బాలు గారు. వా. ఓకే నాన్న.
Okay sir, thank you.
Balu గారు నైస్. మీరు ఎప్పుడు చేస్తారు మరి టిఫిన్?
10 o'clock ఆ టైం చేస్తాను. 10, 10:30కి ఆ టైం చేస్తాను.
అప్పుడు దాకా
అప్పుడు దాకా కొద్దిగా
ఇంటి దగ్గర ఏమన్నా?
ఇంటి దగ్గర కాదు, ఇక్కడే చేస్తానండి. ఆ టైంలో చేస్తాను. కొద్దిగా అన్ని ఫ్రీ అయిన తర్వాత ఆ టైంలో.
అరే అందరికి పెడుతూ మీరు మాత్రం భలే తినకుండా ఉంటారు.
లోకో భిన్న రుచి అంటారు కదా. కొంతమంది గారెలు, కొంతమంది ఇడ్లీలు, కొంతమంది దోశలు, కొంతమంది ఊతప్పాలు, కొంతమంది పులిహారలు, కొంతమంది ఉప్మాలు, ఇంకా కొంతమంది బోండాలు.
నైస్.
ఒక్కొక్కరిది ఒక్కో రుచి, ఒక్కో అభిరుచి. అందరి రుచులు తీర్చటానికి ఇడుగో మన శివధర్మరాజు.
నాకు ఆశ్చర్యం ఏంటంటే ఎవరికి ఏమి ఇస్తున్నారా, ఎవరు బిల్ ఎంత, అది మాత్రం నాకు ఎట్లా గుర్తుంటదా? నా సబ్స్క్రైబర్స్ ఈ అబ్బాయి చేత మాట్లాడించడం ఎలాగో నాకు ట్రిక్స్ నేర్పించండి. మాట్లాడలేదు. ఈ వెహికల్ అంత ముందే ఉందేనా, దీని పర్పస్ కోసం తీసుకున్నా?
ఏం పర్పస్ అంటే కొంచెం కొత్త తీసుకునే అమౌంట్ బడ్జెట్ లేక
అవునా? సెకండ్ హ్యాండ్ తీసుకున్నారా?
అతను పక్కన పెట్టేశారు. వాళ్ళు తీసుకొని మళ్ళీ రిపేర్ చేయించాము.
ఎంత అయింది నాన్న?
మొత్తం 15,000 అయింది.
15,000. శివగారు ఉదయాన్నే ఎన్నింటికి లేస్తారు?
3:30కి 3 కల్లా లేచామండి.
3, 3:30. అలారం పెట్టుకుంటారా లేకపోతే మెలకు వచ్చేస్తుందా?
అంటే ఒకసారి అలారం నైట్ లేట్ అయితే అలారం పెడతామండి. ఒకవేళ లేట్ అవ్వకపోతే ఎర్లీగా పడుకుంటే ఆటోమేటిక్గా లేచేస్తాం.
లేచేస్తారు. లేచిన తర్వాత ఏంటి మీ డ్యూటీస్?
డ్యూటీ అంటే అమ్మగారు నాన్నగారు ప్రిపేర్ చేస్తారండి.
వాళ్ళు అప్పటికే లేచి ఉంటారు.
వాళ్ళు లేచుంటారు. నేను 4:35 కల్లా లేస్తాను. నేను దోశలు కట్టేస్తానండి.
మీరు దోశ వేస్తారా? బాగా ఎక్స్పర్ట్.
ఎక్స్పర్ట్ అంటే పర్వాలేదండి.
దోశ ఊతప్పం కూడా వేస్తారా?
తప్ప దోశ వేస్తాను.
రెండు.
మిగతా అమ్మగారు నాన్నగారు ప్రిపేర్ చేస్తారు.
మిగతాయి వాళ్ళు చూసుకుంటారు. ఇడ్లీ కూడా వాళ్ళే, మీరు మాత్రం దోశలు, దోశ అండ్ ఊతప్పం ఎక్స్పర్ట్.
వాళ్ళు.
వా వా.
మీరు పులిహోర అడిగారా సార్? Very good. వర్షం వస్తే ఎట్లా నాన్న?
వర్షం వస్తే కొంచెం ఇబ్బంది ఇది ఆ రోజు.
అప్పుడే అక్కడికి ఎక్కడికన్నా వెళ్తారా?
లేదండి, కొంచెం అలాగా వెయిట్ చేయడం అంటే తగ్గేది లేదండి.
అంతే, ఇది కాపాడుతుంది.
కాబట్టి
అచ్చా, అంత స్ట్రాంగ్గా ఉంటుందా?
స్ట్రాంగ్ అని పర్వాలేదండి, కొంచెం సేఫ్టీకి అలాగా కొంచెం ఆగుతుంది మనకి.
ఇది కొని ఎంతకాలం అవుతుందమ్మా?
అది స్టార్ట్ చేసినప్పుడే కొన్నానండి.
1 year back. ఎన్ని గంటలకు జనరల్గా క్లోజ్ చేస్తారమ్మా?
సో ఒక్కోసారి ఒకలా ఉంటుంది. మ్యాక్సిమం 11కి.
11. అచ్చా, స్టార్ట్ మాత్రం 6:30, 6, 7?
7 కల్లా.
7. 7 to 11. బాగుంది. 7 to 11 rhyming బాగుంది నాన్న. 7 to 11. 7 to 11 food court near JNTU. బాగుంది కదా. ఈ శివగారు ఇలా ఎంతో మందికి ఇన్స్పిరేషన్, స్ఫూర్తినిస్తూ మరింత మంది ఇలా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు సొంతంగా ఎదగడానికి ఇన్స్పిరేషన్. Good boy. మరి నేను కనిపించాలి కదా శివతోటి, అందుకోసము అడగకుండానే నేను పక్కకు వచ్చి నిల్చున్నా. మరి ఏం చేస్తాడు ఏమో.
న్యూస్ ఇస్తారా?
ఏనానా,
న్యూస్లు ఇస్తారా? ఏం
నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది నాన్న. ఛానల్లో ఈరోజు ఈ అబ్బాయి గురించి చెప్తానికి, ఆ అబ్బాయిని గురించి.
అబ్బాయి బిజినెస్ గురించి చెప్తారా?
ఆ అబ్బాయి నాకు బాగా నచ్చాడు.
వచ్చిండా? కష్టపడి చేసిన.
మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా లేక?
ఏ టిఫిన్ చేయడానికి వచ్చిన.
చ చ చ
సీజన్ ట్రావెల్లో సూపర్వైజర్ బాగా బస్సులు ఉన్నాయి, వెహికల్.
అవునా? ఓ
ఇక్కడే హైదర్ నగర్ ఆఫీసు.
ఇదండి
రండి అయితే మరి స్టార్ట్ చేయండి.
ధర్మరాజు రోజువారీ కథా కమామీషు. తెల్లవారుజామునే లేవటం, ఈ జేఎన్టీయూ సెంటర్కి రావటం, ఇంతమందితో ములాఖాత్ అవటం, వాళ్ళందరి ఆకలి తీర్చటం, తన జీవనోపాధిని పొందటం, అది నవ్వుతూ నవ్వుతూ ఓ అద్భుతం కదా. You are great my friend Shivadharmaraju.
ఇదిగోండి, మీరు ఇడ్లీలు దోశలు చూస్తూ సబ్స్క్రైబ్
20 రూపాయలు.
సార్.
చేసుకోవడం మర్చిపోయారా? అరే ప్లీజ్ చేసేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసేయండి. అదేదో ఉంటుందంటారు కదా అందరూ, బెల్ బటను అదేదో ఏదో అవన్నీ చేసేసి నొక్కేసి చేసేసి గజిబిజి చేసేసేయండి. సరేనా? అరే ఈ లోకమిదిగో మీదే కదా,
ఆ!
ఇదిగో.
మీకోసమే నేను.
ఏమండి?
ఆ! వస్తున్నాను. వస్తున్నాను.
ఇదిగా 5 రూపాయలు లోగడే.
ఆ! సార్.
20 నీకు నాకేం బాకీ లేదు.
అబ్బా,
చెప్పాలి.
great sir, great.
సరిపోయిందా?
Okay. Bye bye.
Bye sir.
ఇదండి మన శివధర్మరాజు గారి కథ, మన శివధర్మరాజు టిఫిన్ల కథ. మళ్ళీ కలుద్దాం మరొక్క వీడియోలో. ఎంజాయ్ చేస్తూ ఉండండి. మీకు ఏమేమి కావాలో, ఏమి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్లలో చెప్తే నేను అవి మీకు ప్రజెంట్ చేయటానికి ట్రై చేస్తాను. మీ విమర్శల కోసం, మీ సలహాల కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను.
ఆ! సార్.
నేను మీ Krishnendra. Bye bye, see you again.